Hi everyone, this is Preeti. Congrats to Volga Videos for eighteen million subscribers. So do uh, like, share and subscribe.
Actual coming to Premisthunna చూసుకుంటే, నేను చెప్పినట్టు ముందు ప్రేమిస్తేకి ఎంత ఇంటెన్స్ ఉందో అంత ఇంటెన్స్ కనిపిస్తుంది మీ ట్రైలర్లో.
అవును. యాహ్!
నేను గొలుసు కట్టేయడం కావచ్చు, నువ్వు అరవడం కావచ్చు, ఒక షార్ట్లో గడ్డం ఉంది, అది రియల్ గడ్డమా పెట్టిన గడ్డమా?
Thank you. నిజంగా గడ్డ పెట్టిన గడ్డలేం లేవు.
కొంచెం పెట్టిన గడ్డంలా కనిపిస్తుందమ్మా.
లేదు. లేదు. లేదు.
చిన్నప్పటి నుంచి చూసి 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 అబ్బాయి ఎంత పెద్దడు అయిపోయాడా అని అనిపిస్తుంది.
అవును.
బట్ అలాంటి సీన్స్ చూసుకుంటే అంటే you have a lot of scope.
అవును.
నీ రొమాన్స్ చూపించడానికి ఉంది, యాక్టింగ్ చూపించడానికి ఉంది, ఎమోషన్స్ చూపించడానికి ఉంది.
యాహ్!
ఇవన్నీ ఒక సినిమాలో దొరకడం ఎలా అనిపించింది యాక్చువల్లీ?
యాహ్! ఆహ్, ఫస్ట్ నేను ఈ స్క్రిప్ట్ ఓకే చేయడానికి రీజన్ కూడా మెయిన్ రీజన్ అదే మీరు చెప్పినట్టు ఆల్ జానర్స్ అనేవి ఒక సింగిల్ ఫిల్మ్‌లో పడడం అనేది చాలా ఆహ్, అనుకోకుండా సెట్ అయ్యే కాంబో అది. అది నాకు ఛాన్స్ వచ్చినప్పుడు నేను మిస్ చేసుకోకూడదు అనుకున్నా. దాని దీని బిఫోర్ అంతా కూడా నాకు ఆహ్, దీనికన్నా ముందు కొన్ని ఫిల్మ్స్ చేశాను. దాంట్లో ఇద్దరు ఆహ్, ముగ్గురు హీరోలు ఉంటే ఒక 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 క్యారెక్టర్ ఆ!
అవును, చాక్లెట్ అని ఒకటి.
చ తమిళ్‌లో చేశాను. సో, ఇలాంటివి చేసున్నాను.
ఓకే,
కానీ నాకు సాటిస్ఫాక్షన్ రాలేదన్నమాట. ఆ క్యారెక్టర్ వైస్‌గా నాకంటూ ఈ క్యారెక్టర్ నిజంగా ఉంది అన్నట్టు నేను పోర్ట్రే చేయాలి అంటే అదంతా స్క్రిప్ట్‌లో బేస్ అయ్యి ఉండాలి కదా!
అవును అవును,
ఆ స్క్రిప్ట్ లాంటివి నాకు ఎక్కడ సెలెక్ట్ అవ్వలేదు. ఇంకా అనుకోకుండా కొన్ని కొన్ని చేశాను. దాని నుంచి నేను రియలైజ్ అయ్యాను అనమాట. ఇప్పుడే వద్దులే, కొన్ని రోజులు తర్వాత చేద్దాము అంటే ఆ!
గ్యాప్ తీసుకుని మంచి ప్రాజెక్ట్.
చేద్దాం అనుకున్నప్పుడు అందరూ అదే అన్నారు. నువ్వు చైల్డ్ ఆర్టిస్ట్ కింద వచ్చావు, ఒక టెన్ ఇయర్స్ గ్యాప్ తీసుకొని చాలా టైం ఉంది అంటే ఓకే, టెన్ ఇయర్స్ గ్యాప్ తీసుకుంటాం. మళ్ళీ ఆ టైంలో నన్ను ఎవరు సెలెక్ట్ చేసుకుంటారు అంటే anyone is from industry okay మనోడు ఉన్నాడు అని చెప్పి వాళ్ళు ఏదైనా సపోర్ట్ చేస్తారు.
అవును,
నాకు సపోర్ట్ ఉన్న టైంలో నేను వెళ్ళిపోయి మళ్ళీ రావాలనుకుంటే అది కష్టం కదా అనుకుని ఈ మైండ్ సెట్ కన్ఫ్యూజన్లో కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఈ స్టోరీ వచ్చిందనమాట.
అక్కడికి కనెక్షన్స్ బ్రేక్ అయిపోవచ్చు కూడా.
వచ్చాక మనం చెయ్యాలి ఈ ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ డెఫినెట్లీ అది ఇప్పుడు మెయిన్ లీడ్గా చేసి, అంటే ఈ క్యారెక్టర్ ఉండే ఏజ్ కూడా కరెక్ట్ నా ఏజ్ అనమాట. Like twenty three twenty two మధ్యలో.
Right now what is your age? What's your age?
అది బీబీ అయిపోయింది రీసెంట్.
ఏజ్ అడిగారు, కాలేజ్ కాదు, తెలివితేటలు బాగా పెరిగిపోయాయి.
అదే అదే చాలా అంటే చాలా ఎందుకు చెప్తే బయటపడిపోద్ది అని చెప్పి ఎంత చిన్న పిల్లలు సార్ వీళ్ళు. ఓకే,
సో ఈ ఏజ్కి తగిన క్యారెక్టరే అనమాట. సో నేను మెయిన్ లీడ్గా హీరోగా లాంచ్ అవ్వడం కన్నా ఆ క్యారెక్టర్ డ్రివెన్ ఫిలింలో మెయిన్ లీడ్గా నేను చేస్తే నా యాక్టింగ్ అనేది ఒక చూసిన వాళ్ళకి ఓకే తిను ఈ ఈ యాక్టింగ్ ఈ ఈ పర్టికులర్ సీన్ బాగా చేయగలిగాడు అని ఆడియన్గా ఎవరైనా ఒక డైరెక్టర్ కానీ ఎవరైనా చూసినప్పుడు నాకు ఈ మూవీ నుంచి ఇంకో నాలుగు మూవీలు వస్తాయి కదా అని హోప్తోనే చేశాను.
ఎగ్జాక్ట్లీ
అది ఫైనల్లీ ఎవరు చూసినా కూడా అదే అంటున్నారు, ఈ స్టెప్ నువ్వు తీసుకుంటావు అని మేము అనుకోలేదు, ఏదో love story normal college going stories ఇవి చేస్తాం అనుకున్నాం.
Exactly.
కానీ నాకు చాలా స్టోరీస్ వచ్చాయి. నాకు చాలా క్వశ్చన్ నాకు నేనే వేసుకునేవాడిని అనమాట.
ఉమ్.
ఆ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసే చేసిన నాకే ఇన్ని స్టోరీలు వస్తున్నాయి, బిగ్ బిగ్ స్టార్స్కి, లేకపోతే వాళ్ళకి ఎంతమంది ఎన్ని స్టోరీలు రాసుకుని ఉంటారు, వాళ్ళన్నీ ఎక్కడ వింటున్నారు, ఏ టైంలో వింటున్నారు, వాళ్ళు ఎలా డిఫరెన్షియేట్ చేస్తున్నారు, ఇది చాలా కన్ఫ్యూజన్గా అనిపించేది. కానీ ఈ స్టోరీ పరంగా నాకు ఎప్పుడు ఇంకా వేరే వినగానే ఓకే అంటే కొంచెం భయం వేసింది, అంటే నేను పుల్ ఆఫ్ చేయగలుగుతానా లేదా అనేది ఉంది.
ఉమ్. ఉమ్.
కానీ స్టోరీ నరేషన్ అంతా అయ్యేసరికి డైరెక్టర్ సార్ మీద ఉన్న నమ్మకంతో, అంటే ఆయన ప్రతిదీ క్లియర్గా ఉండేవారు, ఏదున్నా ఓపెన్గా చెప్పేసేవారు.
ఉమ్.
ఆయన చెప్పారనమాట, అమ్మ ఈ బాడీతో హీరోగా లాంచ్ చేయడం అనేది నా వల్ల కాదమ్మా, కొంచెం దానికి కనీసం పట్టు పట్టాలి, మనం కొంచెం లావ్ అవ్వాలి అది ఇది అన్నారు. కానీ ఈ క్యారెక్టర్ పరంగా అయితే నువ్వు సెలెక్ట్ అయ్యిందే నీ నీ పర్సనాలిటీ వల్ల, నువ్వు హీరోగా అవ్వాలి అనుకుంటే దానికి కొంచెం ఇంకా టైం పడుతుంది, ఇది మాత్రం ఒక క్యారెక్టర్ చేస్తున్నా అన్నట్టే నువ్వు ఫీల్ అవ్వు అని చెప్పారు.
ఎందుకు? ఆ. ఉమ్. ఓకే, హీరోగా కాదు క్యారెక్టర్ ని అండ్ స్టోరీని ముందుకు తీసుకెళ్లే వాళ్ళలాగా ఉండు అన్నట్టు.
యా, స్టోరీని నమ్ము, యా యా సో అది ఆ నమ్మకంతో ఈ స్టోరీ ఓకే అయ్యింది.
యా,
అలా ప్రేమిస్తున్నా స్టార్ట్ అయ్యి promotion start.
but I hope దీని తర్వాత మీ ఇద్దరి పర్ఫార్మెన్స్ కి మంచి మార్కులు పడతాయని నాకైతే అనిపిస్తుంది.
Thank you.
Thank you.
ఎందుకంటే the characters are అలాగ ఉన్నాయి.
Yeah,
అది మీది అంత ఈజీ క్యారెక్టర్ కాదు, మీది అసలు ఈజీ క్యారెక్టర్ కాదు. <laughs> సో మీకు చూసుకుంటే ఇద్దరు నాకు అమ్మ కూతురులాగానే అనిపిస్తున్నారు. మీతో ఎక్కడికి వెళ్ళిన షూటింగ్ లొకేషన్స్ లో ఎవరు ఎక్కువ వస్తారు?
నాకు చిన్నప్పటి నుంచి అలవాటు.
అమ్మనే వస్తుంది.
ఆ.
నాకు మెయిన్ నేను అంత ఫాస్ట్గా మాట్లాడే మనిషిని కాదు, ఎవరి దగ్గరైనా వెళ్ళి మాట్లాడాలంటే నా వల్ల కాదు.
ఆహా, ఓకే.
అంటే భయం భయం కూడా కాదు, ఒక తెలియని కాన్షియస్ అయిపోతా అనమాట. వాళ్ళు ఏం మాట్లాడినా కూడా ఇలా ఇలా ఊపేస్తాను కానీ నాకు ఆన్సర్ రాదు. సో అమ్మది చిన్నప్పటి నుంచి అలవాటు.
ఆ, ఇ- ఇన్-
సో అమ్మ చేత అంటే ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళు అయితే మాట్లాడు. ఇప్పుడు మీరు నాకు ముందు నుంచి అంటే ఈ మూవీ కాదు ముందు ప్రెస్ మీట్లో అక్కడ తెలుసు కాబట్టి మాట్లాడగలుగుతాను నేను, కానీ కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
ఆ, మాట్లాడేశాడు. ఆ, ఓకే. కానీ నీకన్నా మీ తమ్ముడు చాలా బాగా ఫాస్ట్ గా మాట్లాడతాడు.
ఆడు చాలా ఫాస్ట్ అదే.
ఇంటరాక్ట్ మీ ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు తెలిసి అక్క నువ్వు ఇక్కడ ఉన్నావేంటి అన్నాడు. ఎందుకంటే నేను తన్ని సరిపోదా శనివారానికి అనుకుంటా ఇంటర్వ్యూకి చేశాను అన్నాడు.
సో ఆడు నాకు సరిపోదా శనివారంకి చేశారు. యా,
అక్క ఏంటంటే అన్న, ఆ, అవును కదరా మర్చిపోయాను, మీ అన్న కదా, మీ అన్న కదరా, ఓకే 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 అని చెప్పి అలా మాట్లాడడం జరిగింది.
సో ఆడు నాకు క్వైట్ ఆపోజిట్ అనమాట.
అవును, ఆబ్వియస్లీ అలాగే ఉంటాయి ఇంట్లో.
ఆడు ఎవరు అక్క
You are the single child or అన్న ఉన్నాడు.
no, అన్న ఉన్నాడు.
మీ అన్న ఇంటికి ఆపోజిట్ నీకు?
ఏ మేమిద్దరు యాక్చువల్లీ ఇంట్రోవర్టెడ్ ఎవరితో
అమ్మా చూసావా, ఒక టైం మీ ఇంట్లో అలా ఉంటే అవుతుంది,
తిను ఎక్స్ట్రోవర్ట్ అవ్వాల్సి వస్తుంది మూవీ కోసం, అవుద్ది కూడా
అదే.
అవుతుంది, డెఫినెట్లీ అవుతుంది.
మెల్లగా.
ఎవరు ఎక్కువ అల్లరి చేస్తారు ఇంట్రోవర్ట్స్ లో కూడా కొంతమంది అల్లరి చేశాను.
నేనే. అంటే నేను అందరితో ఇంట్రోవర్ట్, ఇంట్లో వాళ్ళతో మాత్రం full.
Extra extreme level extrovert అనమాట.
నేను ఎక్కడున్నా ఇంట్రోవర్టే, మా తమ్ముడు ఎక్స్ట్రోవర్ట్ అనమాట.
వాడు అసలు సూపర్ లవింగ్ కిడ్ అనమాట. చాలా బాగుంటాడు, స్పాంటేనియస్ గా మాట్లాడతాడు, చాలా బాగుంటాడు అసలు.
అవును, అందుకే బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా ఆయన్ని కెలకను ఎక్కువ. ఆ రివర్స్ ఏం ఆన్సర్ ఇస్తాడు మన అందరి ముందు ఇప్పుడు దానికి మళ్ళీ కౌంటర్ వచ్చేస్తుంది, ఇలా పడేస్తాడు.
ఉన్న ఇప్పుడు దాకా పెంచుకొచ్చిన పరువును పోగొట్టేస్తాడేమో అని.
నమస్తే అందరికీ, this is Ravi Basrur. Volga videos eighteen millions subscription అయింది. So congratulations for that.